ఆహా, ఏమి రుచి! రేగువడియాలు చాలా బాగుంటాయండి. రేగుపళ్ళుతో మనం పచ్చడి పెట్టానా, ఇప్పుడు రేగువడియాలు పెట్టాను. నేను ఎలా పెట్టానో చూడండి, మీరు కూడా ఇలా పెట్టండి. వడియాలు చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. సరే, ఇప్పుడు రేగుపళ్ళు అయితే శుభ్రం చేయాలని ముందు కడిగేయాలన్నమాట. రేగుపళ్ళు కొనుక్కుంటాం కదా, కొనుక్కున్న వెంటనే మనం ఏం చేయాలి, నీటిలో పోసేసి రెండు మూడు సార్లు కడిగేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టాలన్నమాట, తడి లేకుండా. అప్పుడు ఒక్కొక్కాయ ఒక్కొక్కాయ తీసుకుని తొడిమి తీసేసి పుచ్చు లేకుండా ఏరాలన్నమాట. ఫస్ట్ మనం చేయాల్సిన పని రేగుపళ్ళు శుభ్రం చేయడం. తర్వాత బెల్లం, పచ్చిమిరపకాయలు, ఈ రేగుపళ్ళు ఇలాగా మనం దంచుకోవాలన్నమాట. నేనైతే ఎన్ని వీడియో తీయలేదండి. ఇదిగో చూసారా, ఇలాగ ఇది రెండు మూడు రోజులు ఎండబెట్టాలి పళ్ళులో, దగ్గరికి అవుతాయి అన్నమాట వడియాలు పెట్టే వీలుగా. రెండు మూడు రోజులకి ఇలా గట్టి పడుతుందండి. చూసారా, గట్టిగా అయింది చూసారా. ఇప్పుడు వడియాలు పెడుతున్నానండి. చాలా ప్రాసెస్ అండి. కాకపోతే మనం బయట కొనుక్కున్నవి వాళ్ళు శుభ్రం చేయకుండా అమ్మేస్తారు కాబట్టి మనం అలాగా తినలేం కాబట్టి ఇలాగా మనం చక్కగా క్లీన్ చేసుకుని కాయలు ఇలాగా బెల్లం, నేను జీలకర్ర అయితే వేయనండి, ఎందుకంటే పుచ్చిపోతాయేమో అని భయం. జీలకర్ర అయితే వేయను. ఎండు పచ్చిమిరపకాయలు పండు అనమాట, బెల్లం సరిపడినంత బెల్లం వేసుకోవాలి. ఇలా వడియాలు పెట్టాలండి. ఈ వడియాలు కూడా ఒక వారం రోజులు ఎండుతాయండి. ఎండ బాగా ఉండాలి, ఎండబెట్టాలి రోజుని. మనకి వడియాలు తయ్యేటప్పటికి తయారయ్యేటప్పటికి పది పన్నెండు రోజులు పట్టేస్తాయండి. పిండి వడియాలు లేక రెండు రోజులుగా అయిపోదండి బాబు. దీంతో చాలా పని అండి. వడియాలు రెడీ అయినాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ రేగుడియాల తతంగం. ఇంత తతంగం ఉన్నదన్నమాట రేగుడియాలు చెయ్యాలంటే.